చెప్పు నాన్న. అందరికీ నమస్తే. విన్నారా మా చిన్నారి పలుకులు ఎంత క్యూట్గా ఉందో, వినే కొద్దికి వినాలనిపిస్తుంది కదా. ఈరోజు మా చిన్నారి పలుకులు వింటూ ముల్లంగి చట్నీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా అయితే ఫ్రెష్గా ఉన్న ముల్లంగీలు తీసుకోవాలి. తర్వాత దానిపై ఉన్న చెక్కు తీసేసి శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకొని మీడియం సైజు ఆనియన్, వెల్లుల్లి రెబ్బలు ఒక ఏడెనిమిది, ఎండుమిర్చి ఒక ఏడు ఎనిమిది, హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులో త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు, అలాగే ఏడు నుంచి ఎనిమిది వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. ముల్లంగి చట్నీకి ఎప్పుడు కూడా కానీ ఎండుమిర్చి ఎక్కువ వేయకూడదు. ఎందుకంటే ముల్లంగి ఘాటుగా ఉండడం చేత మనము ఎండుమిర్చి ఎక్కువ వేసామంటే కారము ఎక్కువైపోతుంది. అలాగే పచ్చిమిర్చి వాడినా కూడా చట్నీ అస్సలు బాగోదు. ఎండుమిర్చి లైట్గా వేగాక వెల్లుల్లి రెబ్బలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి లైట్గా కాసేపు వేయించుకోవాలి. తర్వాత ఇందులో ఇందాక కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కలు వేసుకోవాలి. ఈ ముల్లంగి ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు ఆ పచ్చి వాసన అంతా పూర్తిగా తగ్గిపోవాలి. ముల్లంగి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించాలి. అలాగే ఇలా వేయించేటప్పుడు మధ్య మధ్యలో సిమ్లో పెట్టుకుంటూ మూత పెట్టి ఉంచితే తొందరగా ముల్లంగి వేగిపోతుంది. ఇక వేయించేటప్పుడే అయితే మంచి సువాసనగా ఉంటుంది. ముల్లంగి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. కాబట్టి వారంలో ఒక్కరోజైనా ముల్లంగితో సాంబార్ కానీ ముల్లంగితో చట్నీ కానీ చేసుకోవాలి. ముల్లంగి వేగిపోయాక ఒక ఉసిరి సైజ్ అంత చింతపండు వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇక వేయించుకున్న ముల్లంగి అంతా ఇంకొక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలోనే పోపు పెట్టుకోవాలి. పోపుకి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ మినప్పప్పు, కొద్దిగా ఇంగువ, అలాగే పచ్చికరేపాకు ఒక రెండు రెమ్మలు వేసి వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇందాక ముల్లంగి ముక్కలు చల్లారబెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు మిక్సీ జార్లో వేసేటప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు ఒకవేళ వాటర్ అవసరం అనిపిస్తే వాటర్ వేసుకోవచ్చు. మామూలుగా అయితే వాటర్ అవసరం లేకుండానే చట్నీ రెడీ అయిపోతుంది. ఇక గ్రైండ్ చేసిన చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని ఇందాక పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపు ఈ చట్నీలోనే వేసుకోవాలి. ఇంకేముందండి, ముల్లంగి చట్నీ రెడీ అయిపోయింది. ఏ టిఫిన్కైనా అలాగే వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది ఈ ముల్లంగి చట్నీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ముల్లంగి చట్నీ చేసుకోవాలనిపించినప్పుడు ముల్లంగి చాలా ఫ్రెష్గా ఉంటే చట్నీ కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.